నమస్తే ఫ్రెండ్స్, యుడైస్ ప్లస్లో విద్యార్థిని సెర్చ్ చేయడానికైతే ఒక న్యూ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఆప్షన్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంది. గతంలో విద్యార్థిని తెలంగాణ స్టేట్ లెవెల్లో మాత్రమే సెర్చ్ చేయడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు గ్లోబల్ సెర్చ్ అని ఒక కొత్త ఆప్షన్ అయితే వీళ్ళు ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఆప్షన్ ఉపయోగించి విద్యార్థిని ఏ విధంగా సెర్చ్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మీరు యుడైస్ ప్లస్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. స్టూడెంట్ మాడ్యూల్లో two thousand twenty four twenty five select చేయాల్సి ఉంటుంది. Two thousand twenty four twenty five select చేయగానే మీకు స్కూల్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో డాష్ బోర్డ్ అయితే ఇక్కడ చూపెట్టినట్టుగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మీకు అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. చివరిలో మీరు గమనించినట్లయితే గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్ అనే ఒక న్యూ ఆప్షన్ అయితే వీళ్ళు ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో ఈ ఆప్షన్ ద్వారా విద్యార్థి ఎక్కడ చదువుతున్నది అనేది మనం సెర్చ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్ అనే ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయండి. మీకు దానికి సంబంధించినటువంటి విండో అనేది రైట్ సైడ్లో ఓపెన్ అవుతుంది. సో ఈ ఆప్షన్ ఉపయోగించి ఇండియా లెవెల్లో ఉన్నటువంటి విద్యార్థులను అయితే సెర్చ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు రైట్ సైడ్ స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ విద్యార్థిని ఏ విధంగా సెర్చ్ చేయాలనే ఆప్షన్స్ కనిపిస్తాయి. స్టూడెంట్ పెన్ నెంబర్ ద్వారా సెర్చ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీకు పెన్ నెంబర్ తెలిసినట్లయితే ఫస్ట్ బాక్స్లో పెన్ నెంబర్ ఇచ్చేయండి. సెర్చ్ కొట్టినట్లయితే ఆ విద్యార్థికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు ఆ వివరాలు తెలియనట్లయితే రెండో option student name as per record ఇవ్వాల్సి ఉంటుంది. And Aadhaar number last four digits ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ రెండు అనేది మన దగ్గర ఉంటాయి కాబట్టి స్టూడెంట్ మీ దగ్గరికి కొత్తగా వచ్చినట్లయితే రెండో ఆప్షన్ సెలెక్ట్ చేయండి. Student name as per Aadhaar ఇచ్చేసేయండి, ఆధార్లో ఉన్నటువంటి విధంగా. ఎందుకంటే ఆధార్లో ఉన్న నేమ్ అనేది స్కూల్ రికార్డ్స్లో ఇస్తారు కాబట్టి ఆధార్లో నేమ్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఆ నేమ్ అక్కడ ఇచ్చేసేయండి. నెక్స్ట్ బాక్స్లో విద్యార్థి ఆధార్ యొక్క లాస్ట్ ఫోర్ డిజిట్స్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్నటువంటి సెర్చ్ కొట్టినట్లయితే విద్యార్థికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు కిందికి స్క్రోల్ చేయండి, విద్యార్థి డేటా అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ విద్యార్థి యొక్క నేమ్ అండ్ పెన్ నెంబర్, విద్యార్థి date of birth, father name, mother name, ఆ విద్యార్థి ప్రజెంట్గా ఉన్నటువంటి క్లాసు, కరెంట్ స్కూల్ డీటెయిల్స్ అయితే school name, UDISE code, student status, ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. చివరిలో head of the school details కూడా తెలుసుకోవడానికి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు హెచ్ఓఎస్ బటన్ ట్యాప్ చేసినట్లయితే ఆ పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ ఫోన్ నెంబర్ అయితే మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఆ ఫోన్ నెంబర్ను ఉపయోగించి మీరు ఆ స్కూల్ హెడ్ మాస్టర్ను కాంటాక్ట్ చేయవచ్చు. కాంటాక్ట్ చేయడం ద్వారా విద్యార్థిని అయితే ఆ స్కూల్ నుంచి రిమూవ్ చేసి మీ స్కూల్కు ఇంపోర్ట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మీరు న్యూ ఆప్షన్ ద్వారా విద్యార్థిని అయితే చాలా సులభంగా సెర్చ్ చేయడానికి అవకాశం ఉంది. Thank you.